జై శ్రీరామ్, హర్ హర్ మహాదేవ్. స్వామి వివేకానంద గారు అన్నారు, every success on the power of concentration. ఏకాగ్రత, సమగ్ర ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ మీదనే సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. చిన్న భిన్నం కాని మనసు అయినా, చిన్న భిన్నం కాని ఏ శక్తి అయినా అది సక్సెస్ని ఇస్తుంది అంటున్నారు. అట్లనే ప్రొఫెసర్ రామ్ తీర్థ్ గారు వారు కూడా ఒక విషయం చెప్పారు. ఏంటంటే ఎడారి దేశాల్లో, ఉష్ణ దేశాల్లో, ఉష్ణ ప్రాంతాల్లో, విదేశాల్లో నూట ముప్పై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుంది. కానీ ఆ ఉష్ణోగ్రతతో వంట వండలేరంట. Because అక్కడ ఉష్ణోగ్రత విభజించబడి ఉంది, వ్యాపించి ఉంది. కానీ అదే ఉష్ణోగ్రతని ఏకం చేస్తే భస్మం అయిపోతుంది one thirty one thirty degree centigrade. అదేవిధంగా ఇంకొకటి, సో ఇవన్నీ ఏకాగ్రత పెరగాలి అంటే, సక్సెస్ ఉండాలి అంటే ఒకే దగ్గర కేంద్రీకరించాలి మన శక్తిని. అంటే అది మనం తినే తిండి మీద ఆధారపడి ఉంటుంది, ఆ తిండి నుండి వచ్చే ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది, ఆలోచనల నుండి తయారయ్యే మనసు మీద ఆధారపడి ఉంటుంది, బుద్ధి, ఆత్మ వీటి మీద ఆధారపడి ఉంటుంది. ఇవాళ ఈ మరాఠీ పుస్తకం ఏదైతే ఉందో మా తాతగారు నాకు ఎప్పుడో అప్పుడు ఇచ్చారు. ఆ పుస్తకం రోజు నేను బిజీ ఉంటే అప్పుడప్పుడైనా చదువుతూ ఉంటాను, రీఛార్జ్, రిఫ్రెష్, రీఛార్జ్ అవుతూ ఉంటాను. ఇందులో భోజనాచి నియం ఇచ్చారు, భోజనాల నియమాలు. ఇది మరాఠీలో ఉంది. ఏమంటున్నారు? ప్రథమ పరిశ్రమ కరా నంతర్ ఖా, నో ఎక్సర్సైజ్ నో ఫుడ్ అని అంటాను ఎప్పటికీ. నేను అప్పుడప్పుడు ట్యాగ్ లైన్ ఇస్తూ ఉంటాను, no exercise no food, that is my policy, my formula. Exercise చెయ్యందే భోజనం చెయ్యకు. प्रथम परिश्रम करा नंतर खा. प्रतिदिन काहीतरी शारीरिक परिश्रम केल्या वाचून भोजन करणे म्हणजे महापाप करणे होय.
కష్టపడకుండా భోజనం చేయడం, తినడం అంట ఇది పాపం లాంటిది. एवढेच नव्हे तर स्वतःची शंभरी कमी करणेच होय. ఇలా కష్టపడకుండా తినడం అంట మన సెంచరీని తగ్గించుకోవడమే అట. ఇక ఈ కాలంలో సెంచరీ ఎక్కడ కానీ హాఫ్ సెంచరీలోనే అవుట్ అయిపోతున్నారు. ఒకటి ఫీల్డింగ్ సరిగా లేదు, ఒకటి బౌలింగ్ సరిగా లేదు, ఒకటి బ్యాటింగ్ సరిగా లేదు, టీం మంచిదే, అవుట్ అయిపోతుంది. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి, అందరూ కష్టపడే వాళ్ళు ఉండాలి. టీం లీడర్ అయ్యా బెస్ట్, బాగా కష్టపడతాడు, బట్ ఇంట్లో ఉన్న ఫిఫ్టీకే అయ్యా వంద సంవత్సరాలు బతికితే కొడుకు యాభైకే వెళ్తుండు. Because enjoy. అరే ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఎప్పుడు చేయాలి అని. సరే, స్కిప్ స్కిప్ స్కిప్. म्हणून नो एक्सरसाइज नो ఫుడ్. వ్యాయామం नाही तर जेवण नाही, వ్యాయామం नाही तर जेवण नाही అంటున్నారు. వ్యాయామం లేకపోతే భోజనం వద్దు అంటున్నారు. అసలు అక్కడకు నియమం కరా. ఇవాళ ఐదు నియమాలు చెప్తాను, రోజు చెప్పుకుందాం. మన దగ్గర అపార భాండాగారం ఉంది. అది ఒకవేళ మన జీవితంలో వస్తే సెంచరీ తప్పకుండా, ఈ కాలంలో అయినా సెంచరీ తప్పకుండా, there is no doubt. फक्त दोनच वेळा बेताने जेवणे उत्तम. రెండు సార్లు జాగ్రత్తగా, రెండు సార్లు కంట్రోల్లో ఉండి తినడం మంచిదంట. पहिले जेवण बाराचे आत व दुसरे रात्रीच्या सातचे आत. ఉదయం భోజనం పన్నెండు లోపు కావాలి, రాత్రి భోజనం ఏడు లోపు కావాలి అంట. रात्री उशीर केल्यास कुस्वप्न पडतात, स्वप्न दोष होतो. పీడ కలలు, చెడు కలలు వస్తాయి రాత్రి ఏడు దాటిన తర్వాత తింటే. ఎనిమిది తొమ్మిది లాస్ట్, నేను ఎప్పుడు చెప్తుంటాను దీని గురించి. తొమ్మిది దాటిందంటే మీ అల్పాయుష్యుడే, అల్పాయుష్తో మరణించడమే. తొమ్మిది దాటిన తర్వాత అనేక రోగాలే, ధాతు క్షీణత, infertility problem, if any any so many disease will be enter in your life if you are not control night food. Limit before seven is best, after eight nine is enough, after nine that is danger zone. Please everyone safe zone.
सतरा अठरा दिन महिना
रात्री काही एक न खाता निजणे स्वप्न दोषणार्थ फारच उत्तम. स्वप्नदोष, धातुक्षीणता, పీడకలలు రావడం, చెడు కలలు, అవే కలలు నెమరవేస్తూ బాధపడడం జీవితాంతం.
ఏముంది చెప్పడమా.
పొద్దున రాత్రంతా అదే నెమరు వేస్తూ ఉంటారు. ఇలా ఎందుకు అయింది?
ఆ కలలో వాని చంపడం, వీని చంపడం, అది గొడవ, ఇది ఇది ఇంకా ఏవేవో పీడ పీడ చెడు చెడు కలలు వస్తూ ఉండడం స్వప్న దోష్. రాత్రి కాహి ఏక్ న ఖాతా నిజనే స్వప్న దోషనార్థ ఫారజ్ ఉత్తమ్. రాత్రి ఏం తినకుండా, అదే అంటే కొంచెమే తిని ఇవన్నీ ఇవి కంట్రోల్లో ఉండడంతో ఇది చాలా ఉత్తమం. ఈ స్వప్న దోషాల నుండి దూరంగా అవుతారు అంటున్నారు. पण ज्यांना भूक त्रासवीत असेल अशाने वाटल्यास तपावून तापवून थंड केलेले दूध किंवा थोडीशी फळे अथवा फारच थोडा हलका आहार करावा. అల్పాహారము, కొంచెం భోజనం చేయడం అల్పాహారము, లేదా పాలు తాగి పడుకోవడం, పాలు తాగడము, లేదా ఫలాహారం ఏదైనా ఫ్రూట్స్ తినడం, కొన్ని యాపిలా ఇంకా ఏవైనా. అరటిపండు తినొద్దు రాత్రి. అదే పుల్లటి ఏ పండ్లు, అతి తీయటి కఫకారక పదార్థాలు రాత్రి తినొద్దు. గరం గరం దుదానే చహానే వ భోజనానే, గరం గరం వేడి పాలు కూడా తాగొద్దు, వేడి వేడి చాయ్ తాగొద్దు, చాయ్ తాగొద్దు అసలే. అనేక మంది డాక్టర్లు, ఎండీలు, ఎంబీబీఎస్లు, బిఏఎంఎస్లు ఎందరో చెప్తున్నారు చాయ్ తాగడం వల్ల కనీసం ఇరవై రోగాలు ఇరవై రకాల రోగాలు వస్తున్నాయని. అయినా వినట్లు. We can't control on that. మనం గరం గరం దూద్, వేడి పాలు వేడి వేడి తినొద్దు, దిమాగ్ వేడి అవుతుంది. వేడి వేడి అన్నం తింటే, వేడి వేడి పాలు తాగితే, వేడి వేడి చాయ్ తాగితే వేడి వేడి దిమాగ్ వేడి అవుతుంది అని దిమాగ్ ఖరాబ్ అవుతుంది. గరం గరం దుధానే చాహానే వ గరం గరం భోజనానే వీర్య తత్కాడ పాతడు హోతో. వీర్యము ఏదైతే ఉందో మన శరీరంలో ఉన్న స్పర్మ్ సెల్స్ ఏవైతే ఉన్నాయో, ధాతువులు ఏవైతే ఉన్నాయో అవి వేడి వేడి తినడం వల్ల, ఈవెన్ వేడి వేడి నీటి స్నానం చేయడం వల్ల ఏదైతే ఉందో చల్లబడి పల్చబడిపోతుంది. దాంతో కలిగే సంతానం కలగదు, ధాతు క్షీణత అవ్వడం, మూత్రం ద్వారా వీర్యం బహిర్గతం అవ్వడం, ధాతు క్షీణత, ఇవన్నీ వస్తాయి సమస్యలు అది అంటున్నారు. కాబట్టి వేడి వేడి నో, తత్కాడ పాతడ పడితే పల్చబడుతుంది అంట. మనుష్య కామాతుర్ బంతో స్వప్న దోష హోతో వ దాతి లౌకర్ పడతాత్. పళ్ళు కూడా తొందరగా పడిపోతాయట. ఏపగు ఏకభుక్త సదా రోగముక్త. ఏమంటున్నారు? ఏకభుక్త సదా రోగముక్త, ద్విభుక్త ఆరోగ్యకారి, ద్విభుక్త సదా రోగి.
केव्हाही घशापर्यंत खाऊ नका, नासच पावाल. కంటాదు కుర్యాదు కంఠ భోజనం, జిహ్వా లోలోపిన కారే, జిహ్వకు లోబడి కంఠం వరకు తినేవాళ్ళు ఏమంటే ఎటువంటిదంటే పడుకొనున్న పాము యొక్క తోకను లాగి కుట్టించుకున్నట్టు అవుతుంది. Every body have cancer cells. ప్రతి ఒక్కరి శరీరంలో రోగాలు ఉంటాయి. ఆ రోగాలు పడుకున్న రోగాలు, సుప్తావస్థ రోగాలు, చుప్చాప్ ఉన్న రోగాల్ని లేపి మరి తెచ్చుకోవడం లాంటిది. అది రోగాలను లేపడం, లోపల ఉన్న రోగాలను లేపడం, అతి తిండి తినడం. ఇక్కడ వరకు ఎప్పుడు కూడా సగం తినాలి, కొంచెం తినాలి. దానికి వాయువు కూడా ప్లేస్ ఉండాలి, నీటికి కూడా కొంచెం ప్లేస్ ఉండాలి. అపాన వాయువు అవసరం భోజన జీర్ణ కావడానికి. ప్రాణ, అపాన, ఉదాన, వ్యాన, సమాన పంచ ప్రాణాలు ఉంటాయి. ఆ పంచ ప్రాణాలు పనిచేయాలి. అపాన వాయువు జీర్ణక్రియకు ఉపయోగపడుతుంది. అపాన వాయువు మల విసర్జకు పనిచేస్తుంది. అపాన వాయువు సంతాన ఉత్పత్తికి ఉపయోగపడుతుంది. అపాన వాయువు నెలసరి పీరియడ్స్ కూడా ఉపయోగపడుతుంది. ఇలా చూస్తే ఎన్నో రకాలు ఈ పంచప్రాణాలు, ఇవన్నీ వీటన్నిటికీ ప్లేస్ అవసరం. ఎక్కువ తిని ఏ ఇక వాటికి నేను ఒక్కదానికి ప్లేస్ ఏంటంటే మిగతాయి ఏం చేయాలో అది చేస్తుంది. లాస్ట్ ఐదవ నియమం ఒకటి, భోజన్ చావున్ చావున్ కానే హాజ్ సృష్టిचा నియమ आहे. భోజనం నమలి నమలి తినాలి. పేస్ట్ చేస్తేనే ఈజీగా డైజెస్ట్ అవుతుంది భోజనం. పేస్ట్ చేయని భోజనం డైజెస్ట్ సరిగా కాదు, ఇండైజెషన్ ప్రాబ్లం. ఇండైజెషన్ ప్రాబ్లం ముదిరితే తర్వాత ఏంటి, what is next? Constipation problem, మలబద్ధక సమస్య. అది కూడా మీద ముదిరితే, కాన్స్టిపేషన్ ముదిరితే పైల్స్, ఫిషర్, భగంధర, ఫిస్టులా, పతా నహీ కౌన్సా కౌన్సా అనేక రోగం కే నామ్ హై, అవన్నీ వచ్చేస్తాయి. అందుకే నమలి నమలి తినాలి. నమలి నమలి తిన్న భోజనం నుండే పోషక తత్వాలు మంచిగా వస్తాయి. ఒక బఠానీ గింజ మింగేయండి, పొద్దున అదే పడుతుంది, దాని నుండి ఎటువంటి పోషక తత్వాలు రావు. అదేవిధంగా ఏది కూడా నమలి నమలి తినకపోతే దాని నుండి కాల్షియం, ఐరన్, కార్బోహైడ్రేట్స్, పొట్ట, ఈ ప్రోటీన్స్, ఐరన్ ఇవన్నీ రానే రావు. त्यामुळे अन्न कमी चावून నమిలి నమిలి తినడం వల్ల అన్న కమి లాగున్ పचतेही लवकर आणि गाई घोड्याप्रमाणे दातही शेवटीपर्यंत टिकतात. సరే, ప్రణామ్. ఇవాళ ఐదు నియమాలు చెప్పుకున్నాం, ఇంకెన్నో చెప్పుకున్నాం. దీన్ని నేను ట్రాన్స్లేట్ చేస్తున్నాను. త్వరలోనే మన తెలుగు బంధువులకు ఈ మరాఠీ పుస్తకాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేసి ఇస్తాను మీ అందరికీ. ఇంకా వంద పేపర్లు ట్రాన్స్లేషన్ ఉన్నాయి. ఇన్ని పేపర్లు ట్రాన్స్లేషన్ అయిపోయి ట్రాన్స్లేషన్ అయిపోయినాయి. జై శ్రీరామ్, హర హర మహాదేవ్.